ఈయన ఒకడు, ఈ పవన్ కళ్యాణ్ లాగా ఈయన కూడా అమావాస్య పౌర్ణానికి వచ్చి స్టేట్మెంట్ ఇస్తాడు. అదే అండి బాబు నాగబాబు, మరో ఇరవై ఏళ్ళ వరకు వైసీపీకి అధికారం దక్కదు, సహనం ఓర్పుతో ఉన్న వారికే పదవులు, కొట్టించినా కొట్టి కొట్టినా కొట్టించుకోవాలి, తన్నినా తన్నించుకోవాలి, తెలుగుదేశం వాళ్ళు కుక్కలను కొట్టినా కొట్టించుకోవాలని డైరెక్ట్గానే చెప్తున్నాడు నాగబాబు గారు. నవ్వ నవ్వద్దండి దయచేసి. మరో ఇరవై ఏళ్ళ వరకు వైసీపీకి అధికారం దక్కదు, సహనం ఓర్పుతో ఉన్నవారికే పదవులు, వ్యక్తిగత స్వార్థంతో కూటమిలో విభేదాలు సృష్టించొద్దు, నెలలో ఐదు నుంచి పది రోజులు ఉత్తరాంధ్రలో ఉంటా. అబ్బో గ్రేటే, మామూలుగా నెలలో ఒకటి రెండు రోజులే కదా మీరు ఆంధ్రాలో ఉండేది, ఇప్పుడు ఉత్తరాంధ్రలోనే ఐదు నుంచి పది రోజులు ఉంటారా? ఓకే. కార్యకర్తల సమావేశంలో జనసేన ఎమ్మెల్సీ నాగబాబు, రాష్ట్రంలో ఇంకో ఇరవై ఏళ్ళ వరకు వైసీపీకి అధికారం దక్కదు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. కార్యకర్తల సమావేశంలో మరో ఇరవై ఏళ్ళు బలంగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు కొట్టినా కొట్టించుకోవాలి, తెలుగుదేశం వాళ్ళు తన్నా తన్నించుకోవాలి. డైరెక్ట్గా చెబుతున్నాడు ఇంకో ఇరవై ఏళ్ళు జనసేనలు ఊడిగం చేయాలి తెలుగుదేశానికి అని ఓపెన్ స్టేట్మెంట్. ఇంకొక ఇరవై ఏళ్ళు అయినా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వయసు దాదాపు యాభై ఐదేళ్ళు వచ్చినట్టు ఉంది. సో ఇంకో డెబ్బై ఐదేళ్ళు వచ్చినా పవన్ కళ్యాణ్ గారికి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారితోనే ఉంటారు. సో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీతోనే ఉంటారు వాళ్ళు, అంటే జనసేన వాళ్ళు ఉండాలి. సో వాళ్ళు ఏం మాట్లాడినా, ఒకవేళ మిమ్మల్ని ఎన్ని రకాలుగా టార్చర్ పెట్టినా, బూతులు తిట్టినా, అలగా పార్టీ అన్నా, అలగా సేన అన్నా, మీ తల్లిగారిని తిట్టించిన, నాగబాబు గారు మీ తల్లిగారిని తిట్టించిన ఇరవై ఏళ్ళు మాత్రం మీరు కలిసే ఉండండి. జనసేనల్ని కుక్కల్ని కొట్టినట్టుగా తెలుగుదేశం వాళ్ళు కొడుతున్నా మీరు కలిసే ఉండండి. ఇది నాగబాబు గారి స్టేట్మెంట్. ఎందుకంటే పాపం ఎమ్మెల్సీ ఇచ్చారు కదా, మరి ఆ మాత్రం కృతజ్ఞత తెలియకపోతే ఎట్లా? మీకైనా పదవులు వచ్చినా రాకపోయినా మీరు మాత్రం అట్టానే ఉండాలని చెబుతున్నాడు ఆయన. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి పదవి వచ్చేసింది, నాగబాబుకి పదవి వచ్చేసింది, చాలదా? ఇంకా కొంతమందికి వచ్చింది కదా, నాదెండ్ల మనోహర్కి వచ్చింది, కందుల దుర్గేష్కి వచ్చింది, చాలు కదా. ఇంకా వాళ్ళకి వస్తే జనసేన జెండా పట్టుకొని తిరిగినాడికి పదవులు వస్తే అంత, రాకపోతే అంత, వాళ్ళు కొట్టినా కొడితే అంత, కొట్టకపోతే అంత, కొట్టించుకుంటే కొట్టించుకోండి. ఇది ఆయన చెప్పదలిసింది ఫైనల్గా. ఇంకా ఆత్మగౌరవం ఉంటే జనసేన వాళ్ళు ఆలోచించుకోవాలి.